నూతన ఓట్లను నమోదు చేసుకోండి. యాదాద్రి భువనగిరి జిల్లా, నల్గొండ జిల్లాల కలెక్టర్ల ఆదేశాల మేరకు రామన్నపేట తహసీల్దార్ లాల్ బహదూర్ మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన వారు అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని ఓటు నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్ సిస్టంలో ఓటు నమోదు చేసుకోవచ్చని రామన్నపేట తహసీల్దార్ తెలిపారు.
దూరం పోతే వాయిస్ వస్తుంది.
అందరికీ నమస్కారం. మరి నేను రామన్నపేట తహసీల్దార్ను. మరి జిల్లా కలెక్టర్ నల్గొండ మరి భువనగిరి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఓటర్లుగా 18 సంవత్సరాలు నిండిన వారు 1-1-2025 నాటికి వాళ్ళని ఓటర్లుగా నమోదు చేసుకోవడం కోసం ప్రత్యేక తేదీలుగా స్పెషల్ క్యాంపెయిన్ డేస్ నిన్న ఇవాళ జరుగుతున్నది. మరి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు ఇక్కడ మా పోలింగ్ స్టేషన్లో బిఎల్ఓలు ఉన్నారు. ఇక్కడ వారి దగ్గర వచ్చి వారి యొక్క ఓటు నమోదు చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మనకు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఓటర్ లిస్టు జాబితాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పని మనవి.